Praise the Lord. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా మేం ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరిచ్చిందే నా తండ్రి. మీరు కొనకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటివారం నా ప్రభా. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టి నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ భద్రత మాకివ్వడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అదను బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా కాపాడిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశం వైపు కనులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ ఏ ఏ సమస్యల్లో నా తండ్రి దుఃఖంలో ఉండిపోయారు, సమస్తము మీకు తెలుసు నా తండ్రి. ప్రతి ఒక్కరి కన్నీరు మీరు చూస్తున్నారు నా ప్రభ, మీకే స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది నా ప్రభ ఈ సమయానికి లేచి వారికున్న సమస్య మీ పాదాల దగ్గర పెట్టాలని ఎంతో ఆశతో ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో దుఃఖంలో ఉన్నారు. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిందే మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకు ఏది అవసరం, మాకు ఎప్పుడు ఏం అడగాలో నా తండ్రి మాకు తెలియదు నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా తండ్రి, వెర్రి వాళ్ళం నా తండ్రి. ఈ లోక జ్ఞానం మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీరెంత జాలిపడ్డారు, మీరెంత ప్రేమించారు నా తండ్రి. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేశారు నా తండ్రి. వారి మీద జాలి పడ్డారు నా ప్రభా. వారి తరపున మీరు క్షమాపణ అడిగారు నా తండ్రి. ఎంత సున్నితమైన మనసు నా ప్రభ, ఎంత గొప్ప మనసు నా తండ్రి. అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ. కఠినమైపోయిన మా హృదయాలు కరిగింపచేసి నా తండ్రి మెత్తటి మనసులుగా, సున్నితమైన మనసులుగా మాకు మార్చమని, అటువంటి హృదయాలు మార్చ ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరెంత ప్రేమించారు అటువంటి హృదయాలు మాకు ఇవ్వండి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభ. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం మీ మాట చొప్పున మా జీవితాలు మార్చుకోవట్లేదు నా తండ్రి. అటువంటి హృదయాలను మాకు తీసివేసి నూతన హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి. మీ మాట చొప్పున మేము నడుచుకోవాలి నా తండ్రి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే యెహోషువ గారు చెప్పిన రీతిగా నా తండ్రి, మీరు ఎవరినైనా పూజించుకోండి, మీరు ఎటైనా మీరు ఎవరినైనా ఆరాధించండి, కానీ నేను నా ఇంటి వారు యెహోవానే సేవించేదము అని నా ప్రభ యెహోషువ గారు చెప్పిన రీతిగా నా తండ్రి ఎవరు ఎటు పోయినా సరే నా ప్రభ, లోకమంతా ఎటు నడిచినా సరే నా తండ్రి, మేము మాత్రం మీ అడుగు జాడల్లోనే నడవాలి నా ప్రభ, నడవాలని ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మేము మా ఇంటి వారందరం కూడా మిమ్మల్ని మాత్రమే సేవించే హృదయాలను, మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము ఎలా జీవించాలో మాకు నేర్పించండి. మీరు మెచ్చుకునేలా మేము ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా ప్రభ. ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా సరే, ఎంత భయంకరమైన శోధనలు మమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే మీ నుండి మాత్రం మేము దూరం అయ్యే పరిస్థితి, మేం చేసిన తప్పుల వల్ల మీ నామానికి అవమానం మాత్రం రానివ్వద్దు నా ప్రభ. మేం చేసిన తప్పుల వల్ల మిమ్మ మీకు దూషణ రాకూడదు నా తండ్రి. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఎదురైనా సరే మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దయ్యా. మీరు మాకు తోడుగా ఉంటే చాలు నా తండ్రి. సమస్యల వైపు మేము చూడకుండా మాకు అండగా ఉన్న మీ వైపు మాత్రమే చూసి ధైర్యంగా ముందుకెళ్లేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది అని బిడ్డలు నా ప్రభ భయపడకుండా అధైర్యపడకుండా యెహోవా వల్ల నేను నాకు సహాయము కలిగిద్దని దావీదు గారు చెప్పిన రీతిగా నా తండ్రి బిడ్డలు కూడా ప్రార్థన చేస్తున్నాం కానీ జవాబు రావట్లేదు, ఈ సమస్యలు పోవట్లేదు అని బిడ్డలు అధైర్యపడుతున్నారు. బిడ్డలో ఉన్న అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని తీసివేసి నా ప్రభ కొండల తట్టు కాదు, నా తండ్రి వైపు నేను చూశాను, నా తండ్రి మే నా తండ్రి నాకు సహాయం చేస్తాడు, నా తండ్రి నా సమస్యను పరిష్కారం పంపిస్తాడు నా తండ్రి అని నా ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించు నా తండ్రి. నడి సముద్రంలో నేను ఉన్నా సరే, నడి సముద్రం వంటి శ్రమల్లో నేనున్నా, బయటకు వచ్చే పరిస్థితి నాకు లేకపోయినా, దారి నాకు కనబడకపోయినా నా తండ్రి ఒక్క మాటతోనే అంత పెద్ద సముద్రాన్ని ఆరిన నేలగా మార్చివేసిన నా తండ్రి ఉన్నాడు నాకు. ఆ సముద్రం వంటి శ్రమల్లో నుంచి నా తండ్రి నా చేయి పట్టుకొని క్షేమంగా ఆరిన నేల మీద నన్ను నడిపిస్తాడు నా తండ్రి అని నా ప్రభ మీ ప్రేమ నా తండ్రి, మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ సమస్యల గురించి ఆలోచించి నా తండ్రి ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఆ సమస్య పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం చూపించే మీ గురించి మాత్రమే ఆలోచించే హృదయాలని మాకు ఇవ్వండి నా తండ్రి. మేము ఏ పని చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీ ధ్యాసే మాకు ఉండాలి నా తండ్రి. మీ ఆలోచనే మా హృదయంలో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతి దినము జ్ఞాపకం చేసుకొని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే పరిస్థితి మాకు రానివ్వద్దు నా ప్రభు. అటువంటి హృదయాలు మాకొద్దు నా తండ్రి. దావీదు గారు ఏ రీతిగా అయితే నా ప్రభు ప్రతి దినము దినమునకు ఏడు మారులు నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు ఆయన బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీరు ఏ ఏ మేలు చేశారు ఎలా జ్ఞాపకం చేసుకొని మీకు కృతజ్ఞతలు చెప్పాడు. అటువంటి హృదయాలు, కృతజ్ఞత హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభ.
మీరు చేసిన ఏ మేలు మేము మర్చిపోవద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా ప్రభా. అది మంచి పేరైనా, పేరు ప్రతిష్టలైనా సరే నా తండ్రి, అది మా ఆస్తి అయినా సరే, అంతస్తులైనా సరే నా ప్రభా, ఇళ్ళైనా నా ప్రభా, పొలాలైనా, స్థలాలైనా, మంచి పేరు అందరు మమ్మల్ని పొగిడినా సరే, ఎంత భయంకరమైన పొగడ్తల్లో మేమున్నా సరే, మీ నుండి మాత్రం మమ్మల్ని దూరం చేయొద్దయ్యా. మీ నుండి దూరం అవ్వాలనే మనసు, గర్వం, అహంకారం అనేది మాకు రానివ్వద్దు నా తండ్రి. ఈ ఘనతంతా ఇచ్చింది నా తండ్రే కదా, నా తండ్రి లేకపోతే నేను ఇంత గొప్ప స్థితిలో ఉండేదాన్ని, ఉండేవాడిని కాదు కదా అని గ్రహించుకునే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి. తగ్గింపు ఎంత హెచ్చించినా, ఎంత గొప్ప స్థితిలో, ఎంత ఉన్నతమైన స్థితిలో బిడ్డలు హెచ్చింపబడ్డా సరే తగ్గింపుతో ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. తగ్గించుకొని దీన మనసు కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది మంచి పేరైనా, జ్ఞానమైనా సరే, ఆరోగ్యమైనా సరే, ఐశ్వర్యమైనా ఏది కూడా నాకొద్దు, మాకొద్దు నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభా. శ్రమల గుండా వెళ్ళినా సరే మీ తోడుంటే చాలు నా తండ్రి. సంతోషంగా మేము ప్రయాణం చేస్తాం నా ప్రభా. అంత గొప్ప ధన్యత మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు తీసివేసి నా తండ్రి, అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు తీసివేసి నా ప్రభా, మీ ఆశీర్వాదంతో, మీ శాంతితో, మీ సమాధానంతో నా ప్రభా, మీ పరిశుద్ధాత్మ శక్తితో మా కుటుంబాలు మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. శాపంలో ఉన్న కుటుంబాలను ఆ శాపం నుంచి విడిపించిన ప్రభా, ఆశీర్వాదాలతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మేము ఎంత కష్టపడి పని చేసినా, ఎంత నిద్రాహారాలు మానుకొని కష్టపడి పనిచేసినా నా తండ్రి, మాకు ఉన్న ఏ సమస్య నా ప్రభా, సమస్యలు పూర్తిగా పోవు నా తండ్రి. మాకు మాకు అవసరతలు కూడా నా తండ్రి పూర్తిగా తీరవు నా ప్రభా. కానీ నా తండ్రి, మీ ఆశీర్వాదం మా కుటుంబంలో ఉంటే మేము తక్కువ సంపాదించిన సమృద్ధిగా మాకు సమకూరుతాయి నా తండ్రి. మాకున్న సమస్యలన్నీ పోతాయి నా ప్రభా. మీ ఆశీర్వాదంతో నా ప్రభా మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. ప్రార్థనలు ఎవరైతే ఏకీభవించి ఆశగా మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు ప్రతి ఒక్కరు నా తండ్రి ఒట్టి చేతులతో మీరు పంపొద్దు నా ప్రభా, పంపించారు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభా. రెండు ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మంది ఆహారాన్ని ఆకలిని తీర్చిన అంత శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు నా ప్రభా ఎంతో ఆశతో మీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ఎవ్వరు కూడా ఒట్టి చేతులతో దుఃఖంతో నా ప్రభా బిడ్డలు తిరిగి వెళ్ళకూడదు నా తండ్రి. సంతోషంగా, ఉత్సాహంగా, ఆనంద గానములతో నా ప్రభా బిడ్డలు సంతోషంగా ఇంటికి చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారికి ఉన్న సమస్య ఏదైనా సరే, అది అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, ఉద్యోగం లేకపోవడం అయినా సరే నా తండ్రి, ఏదైనా సరే ఒక్క క్షణంలోనే సమస్య పరిష్కరించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. యోసేపు గారు నా ప్రభ రెండు సంవత్సరాలు ఏ తప్పు చేయకపోయినా ఆ శ్రమల్లోనే జీవించాడు. కానీ ఒక్క రాత్రిలోనే నా తండ్రి, ఒక్క కలతోనే నా ప్రభ ఎంతో ఉన్నతమైన స్థితిలో యోసేపు గారిని నిలబెట్టారు నా తండ్రి. యోసేపు గారంత గొప్పవాళ్ళం కాదయ్యా. ఆయన పేరు పలికి ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారు నా ప్రభు. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు నా ప్రభు. ఎవరెవరైతే ఆర్థిక ఇబ్బందుల కోసం ప్రార్థన చేస్తున్నారు, అప్పుల కోసం ఎవరైతే అప్పులు తీరాలని నా ప్రభు ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, కన్నీరు కారుస్తున్నారు నా తండ్రి. మాకు ఇంకా ఏ దిక్కు లేదు, ఎవరి మీద మేము ఆధారపడం, నా తండ్రి వైపు మేము చూస్తామని నా ప్రభు ఎవరైతే కూర్చున్నారో ప్రార్థనలో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. గర్భఫలం లేకపోయినా సరే వివాహం అవ్వకుండా నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో, వివాహాల గురించి ప్రార్థన చేస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు, గర్భఫలం కోసం ఎవరైతే మీ పాదాల దగ్గర నా తండ్రి చేయి చాచి అడుగుతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా ప్రభు. బిడ్డలకున్న దుఃఖాన్ని తీసివేసి, అధైర్యాన్ని, అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసి నా ప్రభు బిడ్డల మీద జాలిపడి కనికరపడి, ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పిపోయి ఉంటే, మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకొని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారికి ఏ అవసరమైతే కలిగి ఉందో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరు జవాబు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కోర్టు కేసులతో ఎవరైతే తిరుగుతున్నారో, ఒకవేళ మీ బిడ్డల తప్పు లేకపోతే వారి పక్షాన మీరే ఉండి బిడ్డలకు న్యాయవంతుడు మీరున్నారు నా తండ్రి. ఎంతమంది వాళ్ళకి ఎదురొచ్చినా సరే న్యాయాధిపతి మీరే ఉన్నప్పుడు నా ప్రభ బిడ్డలు భయపడకుండా అధైర్యపడకుండా, నా తప్పు లేదు, నా మీద వాళ్ళే అనవసరంగా నా మీద కేసు పెట్టారు అని ఎవరైతే దుఃఖంలో ఉన్నారో బిడ్డల పక్షాన మీరే ఉండి బిడ్డలకు న్యాయం జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో, కలవాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా ప్రభ బిడ్డలకు నూతన హృదయాన్ని, నూతన నమ్మకాన్ని, నూతన ప్రేమని ఒకరి ఎడల ఒకరికి నూతనంగా పుట్టించిన తండ్రి. బిడ్డలు నా ప్రభ తిరిగి నా తండ్రి బిడ్డలను ఆశీర్వదించి వారిని కలిపి జతపరిచిన తండ్రి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, కొన్ని సంవత్సరాల నుంచి అనారోగ్యంతో ఎవరైతే నా ప్రభ ఉండిపోయారో నా తండ్రి, నడవలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా ప్రభ, గుండె జబ్బులతో నా తండ్రి, క్యాన్సర్తో నా తండ్రి చివరి స్టేజ్ అయ్యి ఉండొచ్చు, కానీ నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పారు నా ప్రభ. ఎవరైతే నా తండ్రి మరి అమ్మ గురించి ప్రార్థించమన్నారు, అమ్మ అమ్మకి బ్రెస్ట్ క్యాన్సర్ అని ఫోర్త్ స్టేజ్ అని ఆ తల్లి ఆ బిడ్డ బాధపడుతుంది నా తండ్రి. ఒక్కసారి ఆ బిడ్డ వైపు చూడండి. ఆ తల్లి ఏదైనా విషయంలో నా ప్రభ ఒకవేళ తెలియక మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే నా తండ్రి, దారి తప్పిపోయి ఒకవేళ జీవించుంటే క్షమించండి నా తండ్రి. ఆ తల్లులు ఆ బిడ్డలు వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభ బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరిని మీరు నా ప్రభ ఎవరి చేయి మీరు విడిచిపెట్టారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదు నా ప్రభ, మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి నా తండ్రి, జాలిగల దేవా మీ హస్తం నుంచి బిడ్డలకు సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మారుతున్న వాతావరణాన్ని తట్టుకునే శక్తిని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి.
ఎవరైతే డిఎస్సి రాసి ఉద్యోగాల కోసం ప్రార్థిస్తున్నారు, ప్రార్థించమని అడిగారు నా ప్రభా, బిడ్డల్లో ఉన్న అధైర్యాన్ని, అపనమ్మకాన్ని తీసివేసి నా తండ్రి నా ముందున్నాడు, కొన్ని సంవత్సరాల నుంచి నేను రాస్తున్నాను, కానీ నా సొంత జ్ఞానంతో నేను రాశాను కాబట్టి నాకు ఉద్యోగం రాలేదు. కానీ ఇప్పుడు నా తండ్రి నాకు జ్ఞానం ఇచ్చాడు. నా తండ్రి నేను ఎలా ప్రార్థన చేయాలో నాకు నేర్పించాడు, నాకు కావాల్సింది నా తండ్రి ఇచ్చాడు, ఖచ్చితంగా నాకు ఉద్యోగం వచ్చింది అనే విశ్వాసాన్ని బిడ్డలో నూతనంగా పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా ప్రభా, ప్రతి ఒక్కరి ముందు మీరే ఉండి నడిపించి నా తండ్రి, మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి, ఉద్యోగాలు పొందుకునేలా బిడ్డలే సెలెక్ట్ అవుతారు నా తండ్రి, మీరుంటే చాలు నా ప్రభా. అద్భుత కార్యాలని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తున్నారో నా ప్రభా, బిడ్డలు బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ మీద ఎలా అనుకోవాలో బిడ్డలకు నేర్పించి నా తండ్రి, మీ ఎడల ఎలా భయభక్తులు కలిగి జీవించాలో బిడ్డలకు నేర్పించి నా ప్రభా. ఎంతో మంది మీ భక్తుల్ని బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ కాపుదలలో, మీ భద్రతలో నా తండ్రి మీకు ఇష్టలుగా బిడ్డలు పెంచుకున్నారు నా తండ్రి. అటువంటి ధన్యత నా ప్రభా మీ చిత్తమైతే మా బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభా. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే ఆశ ఆ రీతిగా మా బిడ్డలు పెరగాలని, బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ మీద ఆనుకోవాలని, మీ మీదే ఆధారపడాలి, మీకు ఇష్టలుగా బిడ్డలు పెరగాలనేది ఆశ నా తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి దారి తప్పిపోతున్నారు నా ప్రభా, లోకంలో పడిపోతున్నారు, పాపంలోకి జారిపోతున్నారు నా తండ్రి. ఒక గద్దింపు చేసిన యవనస్తులు నా తండ్రి, మరి పెద్దవాళ్ళకు లోబడే హృదయాలను బిడ్డలకు ఇచ్చి అల్లరల్లరిగా బిడ్డలు పెరగకుండా నా తండ్రి ఒక క్రమ పద్ధతిలో బిడ్డలు పెంచమని అడుగుచున్నాం. మీరు చెప్తేనే వాళ్ళు వింటారు. మేము ఎన్ని రోజులు చెప్పినా, ఎన్ని సంవత్సరాలు చెప్పినా మా మాట వినరు నా తండ్రి. కానీ మీరు ఒక్క గద్దింపు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు బిడ్డలు లోబడతారు నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభా వ్యాపారాలు చేస్తున్నారో వారు చేస్తున్న వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే ఆలోచన హృదయం మాకు రానివద్దు నా ప్రభా. ప్రతి దినము కూడా మీరు చేసిన ప్రతి మేలు ప్రతి క్షణ జ్ఞాపకం చేసుకుని మేము ఏ పని చేస్తున్నా మా ఆలోచనల్లో, మా మైండ్లో మీ ఆలోచనే ఉండాలి, మా ధ్యాసంతా మీ మీదే ఉండాలి నా ప్రభా. అటువంటి కృప ధన్యత మాకు అనుగ్రహించమని. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించి నా ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా.
మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించి, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచి నా ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూ ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించిన నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ మరి నూతన హృదయాలని, ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డలలో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి విషయంలో మీ ఎడల భయం భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.